హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేషన్ కార్డులపై మరో అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ అప్డేట్ అనేది రేషన్ కార్డుదారులందరూ కూడా ఖచ్చితంగా అయితే తెలుసుకోవాలి. మనకైతే పాత రేషన్ కార్డులన్నీ కూడా రద్దు చేస్తున్నారండి. కొత్త రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుంది. అలాగే దీంతో పాటుగా ఎవరైనా కూడా కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలి అనుకుంటే ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా చూడండి. రేషన్ కార్డుకి ఎలా అప్లై చేసుకోవాలి, రేషన్ కార్డుకి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఇప్పుడు మనకు కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, ఈ కొత్త ప్రభుత్వంకి సంబంధించి ఎలా అప్లై చేస్తారు, ఇవన్నీ కూడా రేషన్ కార్డుకి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియోని మాత్రం ఎవరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ఏపీ రాష్ట్రదారులకు అందరికీ కూడా ఆగస్టు నుంచి పాత రేషన్ కార్డులు అంటే అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పాలనలో ఉన్నటువంటి రేషన్ కార్డులన్నీ కూడా రద్దు చేస్తున్నారండి. మనకైతే ఇప్పుడు కొత్త రేషన్ కార్డుల పంపిణీ అనేది ఆగస్టు నుంచి అయితే చేస్తున్నారు. ఆగస్టు ఒకటో తారీఖున కొత్త రేషన్ కార్డులు పంపిణీ అయితే చేస్తున్నారు. మనకు పాత ప్రభుత్వం ఉన్నప్పుడు మనకు కేవలం రైస్ మాత్రమే ఇచ్చేవాళ్ళండి, ఇంకా ఎలాంటి సరుకులు ఇచ్చేవాళ్ళు కాదు. అప్పుడప్పుడు పంచదార మాత్రమే ఇచ్చేవాళ్ళండి, ఇంక ఏమీ ఇచ్చేవాళ్ళు కాదు. కానీ ఇంకా మనకు కొత్త ప్రభుత్వం టీడీపీ టీడీపీ కూటమి ప్రభుత్వం అయితే రావడం జరిగింది. ఇంకా ఆగస్టు నుంచి అయితే మనకు రైస్తో పాటుగా కొన్ని వస్తువులు కూడా ఇస్తారండి, కొన్ని కానుకలు కూడా ఇస్తారు. సో అవేంటంటే మనకు రైస్ అనేది మామూలుగా ఇస్తారు, మామూలుగా దాంతో పాటుగా చక్కెర, గోధుమలు, అలాగే రాగులు, బెల్లము, కందిపప్పు, ఆయిల్, సో ఇవన్నీ కూడా మనకు తక్కువ ధరలకే ఇస్తారండి. మనం బయట మార్కెట్లో కొనుక్కోవాలంటే చాలా ఎక్కువ కాస్ట్ పడుతుంది కాబట్టి మనం బయట ఒక కందిపప్పునే కొనుక్కోవాలనుకుంటే వన్ కేజీ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది. కానీ మనకు రేషన్ షాప్లో కేవలం అరవై రూపాయలకే మనకు ఈ కందిపప్పు అనేది లభిస్తుంది. ఈ విధంగా మనకు అన్ని రకాల సరుకులు కూడా ఇంకా నుంచి మనకు ఆగస్ట్ నుంచి కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తారు. అలాగే దీంతో పాటుగా మనకు కొత్త సరుకులు కూడా పంపిణీ అయితే చేస్తారండి. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు అన్నమాట. అలాగే దీంతో పాటుగా ఇంకొక విషయం అయితే చెప్తానండి. ఇది తప్పకుండా కూడా రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన విషయము. మనకైతే ఆగస్టులో కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ అయితే చేస్తారు. అబ్బా హ్యాపీగా కొత్త రేషన్ కార్డులు ఇచ్చేసారులే, ఇంకా సరుకులు కూడా వస్తాయి అనుకుంటే సరిపోదండి. ఖచ్చితంగా కూడా ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేపించుకోవాలండి. ఇది చాలా భారీ అప్డేట్ అని అయితే చెప్పవచ్చు. ఈకేవైసీ కనుక మీరు చేపించుకోకపోతే మీకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ఏమీ కూడా రా వచ్చే అవకాశం అయితే రావండి, ఏమీ కూడా రావు. అందుకని చెప్పి ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది చేపించుకోవాలి. సో మనకు ఇప్పుడు ప్రజెంట్ అయితే వాలంటీర్లు విషయం అయితే కన్ఫ్యూజన్లో ఉంది. వాళ్ళు వచ్చిన తర్వాత అంటే వాళ్ళకి పేర్లు కూడా చేంజ్ చేస్తున్నారు.
గ్రామ సేవకు అలాగే వార్డు సేవక్ అని చెప్పేసి గ్రామకు వాలంటీర్లని పేర్లు అయితే మనకు మార్చడం అయితే జరుగుతుంది. మార్చి వాళ్ళ విధి విధానాలు అన్నీ కూడా సెటిల్ అయిన తర్వాత వాళ్లే మీ ఇంటి దగ్గరకు వచ్చి నైంటీ నైన్ పర్సెంట్ మీ ఇంటి దగ్గరకు వచ్చి మీ దగ్గర తమ్ పెట్టించుకొని సో ఈకేవైసీ అనేది చేస్తారు. ఒకవేళ వాళ్ళు చేయకపోతే సో ఖచ్చితంగా సచివాలయం నుంచి ప్రతి గ్రామానికి అయితే తెలియచేస్తారండి. అక్కడికే వెళ్ళి చేపించుకోమంటారు. అప్పుడు మాత్రం మీరు మిస్ అవ్వకుండా ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేపించుకోవాలండి. ఇది కనుక చేయించుకోకపోతే ప్రభుత్వం నుంచి వచ్చే ఒక్క పథకాలు కూడా మీరైతే అర్హులైతే కాదు. సో ఓకేనండి, ఇప్పుడు మనమైతే కొత్తగా రేషన్ కార్డులు అప్లై చేసుకునే వాళ్ళు ఎప్పటి నుంచి చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఈ పూర్తి వివరాలు అయితే ఇప్పుడైతే తెలుసుకుందామండి. కొత్త రేషన్ కార్డులకి మనకు ఆగస్ట్ నుంచి అయితే ఎవరైనా కొత్త రేషన్ కార్డులు రేషన్ కార్డులు లేని వాళ్ళు చేయించుకోవాలి అనుకుంటే ఆగస్ట్ నుంచి కొత్త రేషన్ కార్డులు అయితే చేస్తారండి. సో ఆ కొత్త రేషన్ కార్డులు చేసుకోవడానికి ఏమేమి అర్హతలు ఉండాలి ఏంటనేది చూసుకున్నట్లయితే మనకు ఖచ్చితంగా కూడా మీ మనకు ఖచ్చితంగా కూడా మీ వార్షిక ఆదాయము పట్టణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి ఒక లక్ష ఒక లక్ష నలభై వేల రూపాయలు మాత్రమే ఉండాలండి. అంతకంటే ఎక్కువగా ఉన్న వాళ్ళకి రేషన్ కార్డు అనేది రాదు. అలాగే గ్రామీణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి వార్షిక ఆదాయం అనేది అంటే మీ సంవత్సర ఆదాయం అనేది ఒక లక్ష ఇరవై వేలు మాత్రమే ఉండాలండి. అంతకన్నా కూడా మీకు ఆదాయం అనేది ఆదాయ పన్ను అనేది ఎక్కువగా ఉన్నా కూడా మీకైతే రాదండి. అలాగే దీంతో పాటుగా ఆదాయ పన్ను కట్టే వాళ్ళకి కూడా రాదు. అంటే ఇన్కమ్ ట్యాక్స్ కడతారు కదండి, మీకు ఇంత ఆదాయం అనేది వస్తుంది, దేని మీద వస్తుందని చెప్పేసి మీ దగ్గర సెర్చ్ చేసి దాన్ని బట్టి మీ దగ్గర ట్యాక్స్ అనేది కట్టించుకుంటూ ఉంటారు. అట్లాంటి రిచెస్ట్ వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి కూడా ఇదైతే రాదండి. తెల్ల రే నాలుగు చక్రాల కారు కారు ఉన్న వాళ్ళకు కూడా ఎవరైతే కారు ఉంటుందో వారికి కూడా ఇదైతే రాదండి. కారు ఉన్న వాళ్ళకి కూడా రేషన్ కార్డు అనేది రాదు. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కూడా ఏమీ రాదండి. అలాగే మనకు ఇప్పుడు మూడు వందల యూనిట్ల వరకు కరెంట్ అనేది ఉచితంగా ఇస్తున్నారండి. ఇంతకు ముందు మనకు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వందల యూనిట్లు అయితే మనకు ఉచితంగా ఇస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కాబట్టి ఇప్పటి నుంచి మనకు మూడు వందల యూనిట్లు అనేది ఉచితం అన్నమాట మన ఇంట్లో కరెంటు. దానికంటే ఎక్కువగా కనుక మీరు కరెంటు కనుక వాడుతూ ఉన్నట్లయితే మీ రేషన్ కార్డు కూడా రద్దు చేస్తారు, ఉన్న వాళ్ళ రేషన్ కార్డు రద్దు చేస్తారు. అలాగే కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకి రేషన్ కార్డు కూడా ఉండదన్నమాట. రేషన్ కార్డుకి అప్లై చేసుకునేటప్పుడు మీరు ఖచ్చితంగా కూడా ఆరు నెలలకు సంబంధించి కరెంటు బిల్లు కూడా తీసుకుని వెళ్ళమంటారు. లేదనుకుంటే ఒక్క నెలదైనా కూడా తీసుకెళ్ళమంటారండి. మీరు మాత్రము సో మీరు ఒక్క నెల తీసుకోపోయినా కూడా మీరు అక్కడ వాళ్ళు మీ కరెంటు బిల్లు నంబర్ కొట్టంగానే మీరు ఎంతెంత వాడుతున్నారో కూడా తెలుస్తుంది. అందుకని చెప్పి మూడు వందల యూనిట్ల వరకే వాడాలండి.
మూడు వందల యూనిట్ల వరకే వాడాలండి. కానీ సో ఈ కరెంటు బిల్లుకి సంబంధించి ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే మీకు అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉండి, అంటే ఆదాయం వార్షిక ఆదాయం తక్కువగా ఉండి, అలాగే మీకు కారు కూడా లేకుండా ఇంక ఏమీ లేకుండా మీరు పేదలైనా సరే ఒకవేళ మీకు మూడు వందల యూనిట్లు అనేది వస్తూ ఉన్నా సో ఆ ఒక్క విషయంలో మాత్రం ఎక్స్క్యూజ్ అయితే చేస్తారు. దానివల్ల ఈ పెద్ద ప్రాబ్లం ఏమీ ఉండదు. కాకపోతే మీరు అంత అనేది కరెంట్ అనేది యూజ్ చేయకుండా చూసుకుంటే చాలా మంచిది అని చెప్పేసి. మీ ఇంట్లో కనుక ఎవరైనా గవర్నమెంట్కు సంబంధించి ఉద్యోగస్తులు కనుక ఉన్నట్లయితే వారికి కూడా తెల్ల రేషన్ కార్డు అనేది రాదండి. తెల్ల రేషన్ కార్డు గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ఎవరికి రాదు. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైనా కూడా పెన్షన్ అనేది తీసుకుంటూ ఉంటే, అంటే మీరు రిటైర్డ్ అయిపోయి రిటైర్మెంట్ పెన్షను, ఇంకా మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా గవర్నమెంట్ జాబ్ చేసి వాళ్ళు పెన్షన్ తీసుకుంటూ ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకు కూడా రేషన్ కార్డు అనేది రాదండి. అలాగే నాలుగు చక్రాల కారు ఉన్న వాళ్ళకు కూడా పెన్షన్ కూడా రాదండి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం చేసే వాళ్ళకి పెన్షన్ కూడా రాదు. సో సో ఇవన్నీ మీరు ఎలిజిబిలిటీస్ అన్నీ కూడా చూసుకొని ఆ తర్వాత మీరైతే ఆగస్ట్ నుంచి సచివాలయం దగ్గరికి మీ ఆధార్ కార్డు ఇంకా క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేటు రెండు కూడా తీసుకెళ్లారండి. మీ Aadhaar card, caste, income certificate, current bill paper ఇవన్నీ తీసుకెళ్తే మీకైతే మీకు కొత్త రేషన్ కార్డుకి అప్లై అయితే చేస్తారండి. దాంతో ఇవన్నీ కూడా మీరు కనుక అక్కడికి సచివాలయం దగ్గర కనుక తీసుకొని వెళ్తే మీకైతే రేషన్ కార్డు అనేది అప్లై చేస్తారండి. ఇవన్నీ ప్రాబ్లమ్స్ మీలో ఉన్నాయో లేదో ఒకసారి అయితే చూసుకొని చెక్ చేసుకొని తీసుకొని అయితే వెళ్ళండి. ఇలా ఏమీ లేని వాళ్ళకి మాత్రమే అర్హులండి. ఇక్కడ నేను చెప్పినవన్నీ కనుక మీకు ఉన్నట్లయితే మీరైతే అర్హులైతే కాదు. సో అర్థమైంది అనుకుంటా. ఆగస్ట్ నుంచి ఎవరైనా కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసుకునే వాళ్ళు ఆగస్ట్ నుంచి అయితే అప్లై చేసుకోండి. ఆగస్ట్ నుంచి మనకు కొత్త రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుంది. ఈకేవైసీ చేయించుకోండి. అలాగే మనకు తొమ్మిది రకాల సరుకులు కూడా రేషన్లో అయితే రావడం అయితే జరుగుతాయి. అందులో తక్కువ కాస్ట్తో రావడం జరుగుతుంది. ఓకేనా? చూసారు కదండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, ఇంకా మీకు ఏదైనా ఈ వీడియోకి సంబంధించి ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేనైతే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. సో ఓకేనండి, మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.